మొన్న కూడా ఏదో ఫంక్షన్లో దీని గురించి మాట్లాడుకున్నాం, జై జనసేన.
ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన.
మనం దాని గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా అనవసరం. ఈ విధంగా మన chiranjeevi గారు రోజు మనకి ఒక అంశాన్ని ఇస్తూనే ఉంటారు, మనం దాని గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం.
నీకు ఎవరు పోలికలైనా ఎవరి బుద్ధి అని రావచ్చు, కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు. ఎందుకంటే ఆయన రసికుడు.
సార్ నమస్తే సార్. chiranjeevi వ్యాఖ్యలపై మీరు ఎలా స్పందిస్తారు సార్?
సేమ్ మనకి రోజు chiranjeevi గారు చాలా స్టఫ్ ఇస్తూ ఉంటారు. యాజ్ యూజువల్గా రాత్రి కూడా బ్రహ్మానందము ప్లస్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి నటించిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి chiranjeevi గారిని ఆనందించడం జరిగింది. ఆయన మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్గా దాంట్లో మాట్లాడుతూ, నేనేదో ఈ మధ్య ఒక పార్టీకి దగ్గర అయ్యాను అని ఏదో అనుకుంటున్నారు, నాకు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదు. మీరు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు, ఎందుకు వెళ్ళిపోయారు, ఎందుకు సినిమాలు చేస్తున్నారు, అదంతా మీ లైఫ్ సార్, మాకేమి కోరికలు ఉండవు. chiranjeevi ఇది చేయాలి, chiranjeevi అది చేయాలి, chiranjeevi రాజకీయాల్లో రావాలి, మీరు ఎక్కువ ఊహించుకోవద్దు. దాని గురించి ఏదో స్పెక్యులేషన్స్ వచ్చినాయి, వచ్చి ఉండొచ్చు. అంటే మీరు సంక్రాంతి సంబరాలు కిషన్ రెడ్డి గారి ఇంట్లో జరుగుతుంటే తెలుగు రాష్ట్రాల నుంచి మీ ఒక్కడికి ఆహ్వానం వచ్చింది. ఎందుకు వచ్చింది? జనరల్గా మీరు ఆల్రెడీ పాలిటిక్స్లో ఉన్నారు కాబట్టి, ఎర్లియర్, ఇప్పుడు కాదు ఎర్లియర్ ఉన్నారు కాబట్టి అనుకుని ఉండొచ్చు. ఇప్పుడు విజయసాయి రెడ్డి రిజైన్ చేశారు, ఆ సీటు మీకు ఇస్తారేమో, అది ఒక ఊహాగానం. అదేం ప్రజల కోరిక అనుకు మీరు అనుకోవద్దు. ప్రజల కోరికో మా కోరికో ఏం కాదు. మీరు రాజకీయాల్లో ఉంటే సినిమాల్లో ఉంటే మాకేం కోరికలు ఉంటాయి, మేము ఎందుకు కోరుకుంటాం? chiranjeevi రాజకీయాల్లోకి వచ్చేస్తే ఏం జరుగుతుంది? ఆల్రెడీ వచ్చారు, చేశారు, వెళ్ళిపోయారు కూడా, సినిమాలో చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడున్నా మీరు ఊహించుకుంటూ ఉంటారు. మీరు అట్లా ఏమనుకోవద్దు మీడియా మిత్రులు, నేను ఎక్కడికి రాను, నా జీవితం కళామ తల్లి సేవకే అండి. కళామ తల్లికి మీరు సేవ చేసేది సార్? It's your employee. ఒక ప్రొడ్యూసర్ దగ్గర మీరు ఒక ఉద్యోగి, మీ ఉద్యోగం మీరు చేస్తే మీ జీతం మీకు ఇస్తారు, అంతేకాని దానికి మీరు సేవ, కళామ తల్లికి సేవ, నా జీవితం అంతా కళామ తల్లికి అంకితం, ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు? పాలిటీషియన్స్ కానీ లేకపోతే సినిమా వాళ్ళు కానీ ఏదో సేవ చేస్తున్నామంటారు. ఎవరికి ఎవరు సేవ చేస్తున్నారు సార్? పొలిటీషియన్స్ సేవ చేస్తున్నారా? టు బి ఫ్రాంక్, అట్లనే ఈ ఆర్టిస్టులు కూడా మీ బతుకు తెరువు కోసం మీరు యాక్ట్ చేస్తున్నారు, మీరు సినిమాలో చేస్తున్నారు, మీకు రెమ్యునరేషన్ XYZ రూపంలో వస్తుంది. ఒక వదిలేండి, ఒక ఎంప్లాయ్ ఉన్నాడు, ప్రైవేట్ ఎంప్లాయ్ అనుకుందాం, సరే. మరి డాక్టర్స్ ఏమనుకోవాలి? మీరే కళామ తల్లికి సేవ చేస్తున్నాం అనుకోండి, డాక్టర్స్ ఏమనుకోవాలి? ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ ఏమనుకోవాలి? మేము ఈ దేశాన్ని నిర్మిస్తున్నాం, మేము లేకపోతే మీరు లేరు అనుకో, మేము సమాజానికి సేవ చేస్తాం. అందరూ సేవ చేసేవాళ్ళు. అప్పుడు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ప్రతి మనిషి కూడా సేవ చేస్తున్నట్టు లెక్క. మీరు కనుక కళామ తల్లికి సేవ, నా జీవితం కళామ తల్లికి అంకితం, అవన్నీ మనం చెప్పుకోవడానికి బాగుంటలే. కానీ ఏదో నా కలల్ని నా ఆశయాల్ని నా తమ్ముడు నెరవేరుస్తున్నాడు, ఏ మీకేమైంది? మీరు ఎందుకు నెరవేర్చుకోలేకపోయారు? చేతకాలేదా? కుదరలేదా? మీరు ఒక పార్టీ పెట్టారు, పార్టీని మళ్ళీ ఇంకో పార్టీలో విలీనం చేశారు, మీరు మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యారు, ఆ టైంలో మీ కలలు నెరవేర్చుకోలేకపోయారా? ప్రజాసేవ మీరు అంటుంటారు, ప్రజాసేవ చేయలేకపోయారు. ఐదేళ్ళు మినిస్టర్గా ఏమైంది అప్పుడు? నేను ఏ పార్టీలో లేను, లేకపోతే ఓకే మీరు ఏ పార్టీలో లేరు, ఎవరికి మీరు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారు అనేది మా ఇంట్రెస్ట్ కాదు, లేకపోతే మాకు అదే ఒక chiranjeevi గారు తిన్నారా, chiranjeevi గారు పడుకున్నారా, మా ఇదే మా ఇది కాదు.
మీరు అలా ఊహించుకోవద్దు. అదే నేను మొన్న కూడా ఏదో ఫంక్షన్లో దీని గురించి మాట్లాడుకున్నాను, జై జనసేన.
ప్రజారాజ్యంలో ఆయన ఉండి ఆయన ఒక రాజకీయగా జై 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 జనసేన.
అట్లా మీరు ఎందుకు పొలిటికల్, ఎవరు అడిగారు మిమ్మల్ని అసలు?
అంటే ఖాళీ అయిన రాజ్యసభ మళ్ళీ ఆయనకి ఇస్తారేమో అన్న ఉద్దేశంతో అన్నారంటారు జనసేన ఆయన.
అదే జనరల్గా ఇప్పుడు బీజేపీనే విజయసాయి రెడ్డితో రాజీనామా చేపిస్తున్న మాట వాస్తవం. ఆయన బీజేపీతో క్లోజ్గా ఉన్న కూడా వాస్తవం. ఆయనకి ఏమైనా పదవి ఆఫర్ చేశారా లేకపోతే ఏం ఆఫర్ చేశారో మనకు తెలియదు. ఆయన బీజేపీ కోసమే రిజైన్ చేశాడు, బీజేపీ ఒత్తిడితోనే రిజైన్ చేశాడు, అది వాస్తవం. ఆ సీటు మేబీ చిరంజీవికి ఇస్తారేమో అనేది ఒక ఊహాగానం ఉంది. చిరంజీవికి ఇచ్చి ఆయన ఏదో మినిస్టర్ని చేసి ఏపీలో ఆయన్ని పవన్ కళ్యాణ్ ముందు పెట్టి వెళ్ళాలన్న ఆలోచన బీజేపీకి ఉంది అనేది బయట వచ్చిన స్పెక్యులేషన్. ఓకే, మరి ఆయన దాకా వెళ్ళి దాని రాత్రి క్లారిఫై చేశారో లేకపోతే ఎందుకు చెప్పారో తెలియదు నాకు. నేను వెళ్ళను, నేను కళామ తల్లి సేవలోనే ఉంటాను. కళామ తల్లి సేవ, మీ సేవ కళామ తల్లికి అవసరం లేదు సార్. మీ రెమ్యునరేషన్ కోసం, మీ జీతం కోసం మీరు పనిచేయండి అంతే. మీ ఇష్టం అది, మీ మీ ఎవరిష్టం ప్రకారం వాళ్ళు పనిచేస్తారు. ఇప్పుడు నాకు ఇష్టమైన పనే నేను చేస్తాను, ఆయన ఇష్టమైన ఆయన చేస్తున్నాడు. దాంట్లో మధ్యలో ఈ కళామ తల్లి సేవ, రాజకీయ సేవ, ప్రజాసేవ ఇటువంటి పదాలు వాడుకోవడం అనేది అనవసరం.
మొన్నటి వరకు సినిమా పెద్దగా ఉన్న chiranjeevi మొన్నటి వరకు బాగానే పెద్దగా వ్యవహరించారు. కానీ ఇప్పుడు రాజకీయంలో విమర్శలు ఎదుర్కోవడం వల్ల
ఆయన సినిమా పెద్దగా ఎప్పుడు లేరు, కానీ మనసు దాసరితోనే సినిమా పెద్ద అనేది వెళ్ళిపోయింది. పెద్ద అనేవాడికి రాగద్వేషాలు ఏమి ఉండకూడదు. నా తమ్ముడు, జై జనసేన, ఇవన్నీ వ్యాఖ్యలు చూసిన తర్వాత మనం ఆయన పెద్దగా ఎలా తీసుకోగలుగుతాం? అది దాసరితోనే అయిపోయింది. ఆ తర్వాత ఎవరు chiranjeevi ఉండాలని chiranjeevi, లేకపోతే మోహన్ బాబు, ఇట్లా ఇట్లా మోహన్ బాబు ఆయన ఇంట్లోనే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోలేకపోయాడు. మళ్ళీ ఆయన ఎట్లా మళ్ళీ సినిమా పెద్ద ఒక ఇద్దరు కొడుకుల మధ్య ఇది చేయలేనాడు. ఒక ఇండస్ట్రీకి పెద్దగా ఉండాలి అంటే దానికి ఎంతో ఇది ఉండాలి, అంతేగాని ఎంతసేపటికి డబ్బు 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 దీని మీద ఉంటే అది అవ్వదు. మనం దాని గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా అనవసరం. ఈ విధంగా మన chiranjeevi గారు రోజు మనకి ఒక అంశాన్ని ఇస్తూనే ఉంటారు, మనం దాని గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం. Thank you.
chiranjeevi గారు కూడా కొత్తగా మాట్లాడుతున్నారు ఈ మధ్యన, కామరసికుడు లాగా వేరే విధంగా మాట్లాడుతున్నారు. మొన్న ప్రెస్ మీట్కి సంబంధించి.
రాత్రి అది చాలా మిస్టేక్.
నీకు ఎవరు పోలికలైనా ఎవరి బుద్ధి అని రావచ్చు, కానీ ఆయన బుద్ధులు మాత్రం రాకూడదురా అనేవాళ్ళు. ఎందుకంటే ఆయన రసికుడు.
వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ గురించి మాట్లాడారు.
అవును.
ఎవరు అడిగారు అది, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే సినిమా ఆ బ్రహ్మానందం అనే సినిమా తాతకి మనవడికి సంబంధించింది. తాత ఏమో బ్రహ్మానందం, మనవడేమో బ్రహ్మానందం కొడుకే.
కొడుకు
రియల్ లైఫ్లో ఉన్న బాబు కొడుకులు సినిమాలో తాత మనవడుగా చేశారు.
తాతమ్మ
సరే ఓకే, అది ఏం స్టోరీ ఉందో తెలియదు కానీ బట్ ఈయన్ని ఎవరో యాంకర్ అడిగారు, మీ తాతగారితో మీ అనుబంధం ఎట్లా ఉంది ఏంటని అడిగితే ఆయన లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ కూడా ఇదే మిస్టేక్ చేశాడు. ఇది మా నాన్న దీపంతో సిగరెట్ వెలిగించుకుంటాడు, ఎందుకు అవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది?
సిగరెట్ ఎస్.
ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడం గురించి మీ ఫాదర్లో లేకపోతే మీ తాతలను కించపరచిన అవసరమా? మా తాతయ్యకి ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు, కోపం వస్తే మూడు, మరి అయ్యే ఇది మరి ఆయన దేనికి చెప్పారు, ఎందుకు చెప్పారు అంటే ఈ నేను గొప్పగా చెప్పుకోవాలని చూసారా లేకపోతే వాళ్ళని కించపరిచారా? మనం అనుకుందాం మన ఫాదర్ని మన తాతల్ని మనం కించపరుచుకుంటామా? ఎట్ ఎనీ ఉండొచ్చు, ప్రతి అది గుడ్ ఆర్ బ్యాడ్ మనకు తెలిసి తెలియకప్పుడు.
సార్.
వాళ్ళ తాత అంటే ఈయనకి ఏం తెలిసి ఉంటుంది ఆ తాత గురించి? చిన్నప్పుడు ఏదో ఆడిచ్చిందో లేదా ఇటువంటి గుర్తుంటే తప్పితే ఈయన ఎందుకుంటాయి? మా తాతకి ఇంట్లోనే ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు, నాకు ఇద్దరు అమ్మమ్మలు, వాళ్ళకు అలిగితే మూడో అమ్మమ్మ, మనకు తెలియకుండా 4 ఉండొచ్చు, 5 ఉండొచ్చు. అయ్యి చాలా తప్పండి అది. ఇప్పుడు మన తాతల గురించి మన తండ్రుల గురించి నిజంగా జరుగున్నా కానీ మనం ఎక్కడా చెప్పుకోము. నిజంగా వాళ్ళు ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే ఏదో వచ్చు, ప్రతి మనిషికి ఏదో వ్యసనం ఉంటుంది, దాన్ని మనం పబ్లిక్ మీటింగ్లో అట్లా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దానివల్ల ఏమన్నా నీకు ఏమొచ్చింది?
అంటే chiranjeevi గారు కూడా ఆళ్ళ తాతయ్య గారు ఆళ్ళ అమ్మమ్మ గారు అనేవాళ్ళంట. మీ తాతయ్య గారి అలవాట్లు బుద్ధులు నీకు రాకూడదురని.
ఏం తప్పు కదా. మన తండ్రుల గురించి మన తాతల గురించి మనం ఎనీ, అది పబ్లిక్గా కావచ్చు ప్రైవేట్గా కావచ్చు, ఎక్కడ కూడా మాట్లాడకుండా చాలా తప్పు. జరిగి ఉండొచ్చు, ఓకే, వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి ఏముంది, ఎట్లా ఉంది, ఆ రోజులు పురాతన కాలంలో ఎలా ఉంది ఏంటి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి హెల్త్ ఇష్యూస్ ఉండి చాలా రకరకాలుగా ఉండేవి. మరి ఇది ఏ అమ్మమ్మకి అంటే వాళ్ళ మదర్ అడిగా అవన్నీ మనం ఇన్ డీప్లోకి వెళ్తే చాలా బాధేస్తుంది.
అంటే ఆయనే అన్నారు కదా!
మాట్లాడుకోవడమే చాలా బాధగా ఉంటుంది అటువంటి విషయాల గురించి.
అవునవును.
ఇద్దరు ఇంట్లోనే ఉంటారు, ఆ ఇద్దరు ఎవరికి పుట్టారు అనేది ఏం చెప్తాం మనం?
అవును.
It's answerless question. అవి మనం చెప్పుకోకూడదు బయటికి. ఎందుకు చెప్పారు ఇప్పుడు 60-65 ఏళ్ళ వయసులో ఈ విషయాల గురించి మనం డిస్కస్ చేసుకోవడం ఎవరికి తెలియదు కదా ఆ విషయం, ఎవరికి తెలియదు అసలు.
తెలీదు.
వాళ్ళ మదర్ ఫాదర్కి ఇద్దరు వైఫ్స్ అనే విషయం ఎవరికి తెలియదు. ఎందుకు అది చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది? సేమ్ ఇదే, వీళ్ళంతా ఒకే మైండ్ సెట్తో ఉంటారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ లాస్ట్ టైం మా ఫాదరు దీపంతో సిగరెట్ వెలిగించుకున్నారంటే ఉంటుంది.
అవును.
అంటే మీ ఫాదర్ని బ్యాట్ చేస్తూ మీరు ఎలివేషన్ చేసుకోవాలనుకుంటారా?
అవును.
అటువంటి ఎలివేషన్స్ అవసరమా? ఈయన ఏంటంటే ఇప్పుడు మా తాతలాగా నేను అవ్వలేదు, నేను ఒకే వైఫ్తో ఉన్నానని చెప్పుకోవాలని ఈయనకి ప్రొజెక్ట్ చేసుకుంటారా?
ఉందా? అవును. సోషల్ మీడియాలో ఏమో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముగ్గురు భార్యలు వచ్చారు. మీ తాతగారి పోలికలు వచ్చాయేమో అంటున్నారు.
అంతే మరి, అంతే మరి.
అవును.
ఈయన ఎంతమంది తిరుగుతాడు ఎవరు తెలుసు? తెలియదు ఎవరికి, అందరికీ తెలుసు.
అవును.
ఓకే, that is differently అండి, అది మాట్లాడకూడదు. నేను చూశాను, మార్నింగే చూశాను. It's not మన తాతల గురించి మన తండ్రుల గురించి మనం ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడుకోవడం లేదు. వాళ్ళలో ఉన్న చెడ్డ లక్షణాలు మనం బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు పబ్లిక్ తెలియడం వల్ల ఉపయోగం ఏం లేదు కదా. ఎవరు పబ్లిక్ ఏమైనా ఈరోజు ఉపయోగం ఉంది దానివల్ల? లేదు. చూద్దాం మళ్ళీ నెక్స్ట్. అంటే ఈ మధ్య ఎక్కువ వస్తున్నారు ఎందుకు ఫంక్షన్లు తెలియదు మరి. ఆయన ఎక్కువ పిలుస్తున్నారా లేకపోతే ఆయన ఎక్కువ వస్తున్నాడా?
అదే రాజ్యసభ సీటు కోసం.
చాలా ఎక్కువ వస్తున్నాడు ఆయన ఫంక్షన్లకి. వచ్చినప్పుడల్లా ఇట్లాంటిది ఏదో అన్నెసరీ టాపిక్స్, అన్నెసరీ డిస్కషను మనం మాట్లాడకూడదు అండి, అవసరం లేదు మనకి అసలు.
అవునవును.
ఆయనే కల్పించారు అవకాశం, మాట్లాడే అవకాశం.
అవును.
నేను అదే చెప్తున్నా, ఆయనే అవకాశం కల్పిస్తారు మనకు మాట్లాడటానికి. మళ్ళీ రేపొద్దున మళ్ళీ వాళ్ళే మళ్ళీ కామెంట్ చేస్తారు మన మీద, నువ్వెవడరా, నీకేం సంబంధం అని. Thank you.
Thank you sir.